Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కనుక ఇంట్లోనే healthy అండ్ టేస్టీగా పొట్టు పెసర పునుగులు ఎలా రెడీ చేసుకుంటామో చూపించేస్తున్నాను అండి. ఇలా చేస్తే కనుక చాలా crispy ఉంటాయి. సో అది ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇదిగోండి పెసర పునుగులు అయితే కనిపిస్తున్నాయి కదా, సూపర్గా crispy అయితే కనిపిస్తున్నాయి. నేనైతే కనుక చేసేసాను. ఈ ప్రాసెస్ ఏంటి, ఈ రెసిపీ అసలు ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ అయితే మనం కొంచెం పెసలు అయితే తీసుకోవాలండి. ఇదిగోండి, మనం పెసలు అయితే కనుక ఒక గ్లాస్ పెసర పునుగులు పెసలు చేసుకోవడానికి అయితే కనుక ఫస్ట్గా అయితే పెసలను అయితే ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే పొట్టున్న పెసలను అయితే తీసుకున్నానండి. పెసలు అయితే కనుక పొట్టున్న పెసలు ఎందుకు తీసుకున్నానంటే కొంచెం హెల్తీగా మనకి యూస్ఫుల్గా ఉంటాయి. పొట్టు ఎప్పుడైనా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి పొట్టున్న పెసల్నే నేనైతే యూస్ చేస్తాను అనమాట. కిడ్స్కి పెట్టడానికైనా సరే మన హెల్త్కైనా చాలా మంచిదని చెప్పేసి పొట్టున్న పెసల్ని నేనైతే యూస్ చేస్తాను. ఇదిగోండి, ఒక గ్లాస్ పెసలు అయితే వేసేసి ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట, అందరికీ సరిపోవాలి కదా అని చెప్పేసి. సో ఇలా పెసలు అయితే తీసేసుకున్న తర్వాత దీంట్లో అయితే కొంచెం బియ్యం కూడా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా పెసర అట్లకు కానీ పునుగులు కానీ ఏదైనా వేసేటప్పుడైతే కొంచెం బియ్యం కూడా తీసుకోవాలి. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం అయితే ఒక చిన్న టీ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటున్నానండి. సో ఇదిగోండి, బియ్యం తీసేసుకుని అయితే వీటిని అయితే కనుక ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నీట్గా వాష్ చేసుకోవాలి కదా, డస్ట్ అంతా పోతుంది కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుని వీటిని అయితే కనుక ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేసుకోవడానికి వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా వాటర్ పోసేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకుంటే పెసలు అయితే చాలా నీట్గా అయితే నానిపోతాయి అనమాట. అలా నానబెట్టేసుకుని ఇదిగోండి గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నానండి. దీనిలో అయితే కనుక ఎప్పుడైనా సరే మనం అట్లు కానీ పునుగులు కానీ చేసేటప్పుడు అయితే కనుక అల్లం కానీ అల్లము అలాగే మిర్చి పచ్చిమిర్చి ఈ రెండు వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఎప్పుడు అలానే చేస్తాను. సో అందుకోసం అని చెప్పేసి అదిగోండి పచ్చిమిర్చి అల్లం అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా. సో చైర్ మీద చైర్ మీద అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. సో ఇలా అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఇదైతే కనుక మనం మామూలు పునుగులు ఎలా రుబ్బుకుంటామో అలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే అలా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకున్న వాటిని వేసేసుకున్నాను. ఇది పిండి అయితే కనుక మనకి రెడీ అయిపోయింది. దీనిలో అయితే కనుక ఎప్పుడు నేనైతే కనుక పిండి రెడీ అయిన తర్వాత నేనైతే ఎప్పుడు కూడా జీలకర్ర అయితే వేస్తాను. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సరే జీలకర్ర అయితే మంచిగా పనిచేస్తుందని చెప్పేసి జీలకర్ర అయితే వేస్తాను. ఇదిగోండి స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసేసుకుని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇలా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కేంతలోపు మనం అయితే కనుక పెసరపిండిని రుబ్బుకున్నాం కదా, పొట్టుతోని పెసరపిండిని రుబ్బుకున్నాం కదా, కొంచెం మనకైతే కనుక పునుగులు కొంచెం ఎక్కువగా ఉబ్బాలి అనుకుంటే మనం తినే సోడా ఉంటుంది కదా, అది వేసుకుంటే కనుక పునుగులు ఏంటంటే కొంచెం ఉబ్బుగా కనిపిస్తాయి. సో అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ అనమాట. ఉల్లిపాయ కూడా వేసుకోవాలనుకుంటే మనం వేసుకోవచ్చు. అండ్ అలాగే దాంట్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటే చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తిమీర పుదీనా కూడా హెల్త్కి మంచిది కాబట్టి కొత్తిమీర పుదీనా వేసుకున్నా సరే మనకైతే హెల్తీగా అండ్ టేస్టీగా crispy అయితే పునుగులు అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కాబట్టి నేనైతే పునుగులు అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. చాలా crispy రావాలనుకుంటే కనుక కొంచెం బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే మనకైతే వెంటనే పునుగులు అయితే ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. సో నేనైతే ఆయిల్ అయితే హీట్ చేస్తాను. హీట్ చేసి పునుగులు అయితే వేసేస్తున్నాను. సో చూడండి, చాలా అంటే టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా అయితే మనం కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే అటు మీడియంలో కా అటు సిమ్లో కాకుండా ఇటు హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకుని పునుగులు అయితే వేసేస్తున్నానండి నేను. సో చూడండి, మనకైతే కనుక పునుగులు అయితే కనుక ఆయిల్లో ఉడుకుతున్నాయి. సో చూడండి, అలా వేయించేసుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన దాకా అయితే వేయించుకుంటున్నాను. సో గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే కనుక మంచిగా crispy మనకైతే వస్తాయి కాబట్టి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నానండి. అదిగోని చూడండి, గోల్డెన్ కలర్ వచ్చిందాకా చక్కగా అయితే వేయించేసుకుంటున్నాను. సో ఇలా అయితే ఇంట్లోనే ఈజీగా హోటల్కి వెళ్ళే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే మనం అయితే ఇలా ఫుడ్ రెడీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి బ్రేక్ఫాస్ట్ లాగా ఇదైతే మనం చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి, ఇక మనకి crispy మంచి పునుగులు అయితే రెడీ అయిపోయాయి.